నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం ఊట్కూరు మండలంలోని అవసనపల్లిలోని గ్రామంలో సమీప పొలాల్లో ఒక వేప చెట్టుకు పాలు కారుతూ ఉండటంతో గ్రామస్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఆవులు మేపడానికి పొలం దగ్గరకు వెళ్లిన బాలుడు వేప చెట్టుకి తెల్లగా ధారవలే కారుతున్న దాన్ని గమనించి ఇంటికొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో వాళ్ళు వెళ్లి చూసి వేప చెట్టు పాలు కారుతుంది అని గమనించి గ్రామస్తులకు తెలియజేశారు. దీంతో గ్రామస్తులు చూసేందుకు చెట్టు దగ్గరికి వెళ్తూ గ్రామంలోని కొందరు పెద్ద మనుషులు దీని గురించి వీరబ్రహ్మం గారు గతంలోనే చెప్పినట్లుగా వేప చెట్టుకు పాలొస్తున్నాయని తాము కథలలో విన్నామని గ్రామంలోని పెద్దలు, పెద్ద మనుషులు అంటున్నారు.
కాదు, కళ్ళు స్మెల్ వస్తుంది అది మళ్ళా.
ఇట్లా పోగా దూరం నుండి ఫోన్లో తీస్తే బాగానే కనబడుతుంది ఆ పాట.
ఎట్లా అనిపిస్తుంది.
మన వరద దుంగినట్టు దుంకుతుంటది <laughs> అట్లా ఫోన్లో చూస్తే.
సరే, స్వల్ప వస్తున్నాడు తెలియదే మాకు బొరుగు బొరుగు కానీ.
ఇది బలమైన రోజులైంది ఇది. బలమైన రోజులైనట్టున్నది.
ఇదంతా పడింది చూడు, అది దాందే ఇది. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. కట్టాలి ఇంకా నీవు ముళ్ళ కొట్టి.
వద్దులే, అది తక్కువ వస్తుంది.
కట్టాలి ఇంకా నీవు ముళ్ళ కొట్టి.
వావ్. ఇప్పుడు వాస్తుంది మామ. కొంచెం దూరం పెడితే కొంచెం ఆ మీది కాలేదు దాన్ని అత్తకి జరిగింది మొత్తం పడుతుంది ఇక. ఇంకా డిమ్ వస్తుంది అంటే కానీ అది బాగా వచ్చింది దానికి. ఏయ్!
నా పేరు అవసరం రాజు, అవసలంపల్లి మా గ్రామము, ఊట్కూరు మండలం, జిల్లా నారాయణపేట. మా చేను దగ్గర మా పిల్లోడు ఆవును కట్టేయడానికి వస్తే ఆ చెట్టు కాడ ఏంది నాయన ఇది ఏమో కారుతుంది చూడు అంటే ఏందని చెప్పి పరిచయపట్టి చూస్తే ఇట్లా మన పాలలాగా కారుతుంది వేప చెట్టు. బ్రహ్మంగారు చెప్పినట్లా కారుతుందని చెప్పి నలుగురికి పెద్ద మనుషులు చెప్తే వచ్చి అందరూ చూసిండ్రు. గ్రామస్తులు అందరూ లైన్ కట్టుకున్నారు. ఇది ఏంది అనేది అందరూ చూస్తే బ్రహ్మంగారు చెప్పినట్లనే కారుతుందని అన్నీ అంటుంటారు పెద్దలు. చూడ.